హాయ్ అండి, ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. Welcome back to our channel Maa inti harivillu. ఇంకా స్టవ్ మీద ఆయిల్ పోసేసి బాండీలో కొంచెం హీట్ ఎక్కే లోపల ఇదిగోండి ఇక్కడ పప్పుల పొడి తీసానండి, కజ్జికాయలు చేద్దామనేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిండి అనమాట. అమ్మవారికి అప్పుడప్పుడు నేను నైవేద్యంగా పప్పుల పొడి సమర్పించేదాన్ని కదండి, అదంతా స్టోర్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిండి. దాంతో ఇవాళ కజ్జికాయలు ప్రిపేర్ చేద్దాము. ఈ మధ్య స్వీట్ చేసి చాలా రోజులు అయింది. పైగా మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా కజ్జికాయలు అంటే చాలా ఇష్టం అండి. దగ్గర దగ్గర 4 మంత్స్ బ్యాక్ అనమాట ఈ పప్పుల పొడి. ఎప్పుడైనా కానీ మనము ఎక్కువ పప్పుల పొడి చేసుకునేసి కజ్జికాయలు చేసినా కొంచెం పప్పు పొడి అది మిగిలింది అనుకోండి, అలా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. 4-5 నెలలు కాదు, 7-8 నెలలు ఉన్నా కూడా డీప్ ఫ్రిడ్జ్లో అలాగనే ఫ్రెష్గా మనం ఇప్పుడు మిక్సీకి వేసినది ఎలా ఉంటుందో అంతే ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా నేను చేసిన విధంగా ట్రై చేయండి. ఇంకా తర్వాత గోధుమ పిండి కూడా గంట గంటన్నర క్రితమే నానబెట్టి పెట్టానండి. అచ్చం గోధుమ పిండితో మనం చపాతి పిండి ఎలా తడుపుతామో అలాగనే తడిపేసి నానబెట్టేసుకుని ప్రిపేర్ చేయొచ్చు. లేదంటే కనుక మనము సగం గోధుమ పిండి సగం మైదా పిండి రెండు కలిపైనా మనం ప్రిపేర్ చేయొచ్చు. లేదంటే కనుక సగం గోధుమ పిండి అలాగే సగం పేని రవ్వ రెండు మిక్స్ చేసైనా మనం ప్రిపేర్ చేయొచ్చు అనమాట. నేనైతే ఇవాళ అచ్చం గోధుమ పిండితో తయారు చేద్దామనేసి ఒక గంట గంటన్నర ముందే నానబెట్టి పెట్టాను. ఇది వచ్చేసి ఎగ్జిబిషన్లో తీసుకున్నానండి. కజ్జికాయలు అల్లుతాం కదా, ఆ టైప్ది రేక్ అనమాట. ఇది వచ్చేసి 50 రూపాయలు పడిందండి. చూద్దాం అనేసి తీసుకున్నాను, కానీ సైజ్ చూసి చాలా చిన్నగా ఉందన్నమాట. కజ్జికాయలు కూడా చిన్నగా వస్తాయో ఏమో, ఫస్ట్ టైం ట్రై చేద్దాంలే అనేసి ఇంకా తీసానండి ఆ స్టూల్ కూడా. తర్వాత మీ అందరికీ తెలిసే ఉంటుంది, కజ్జికాయలు చేయడం పెద్ద టైం ఏం కాదు కానండి. మనకు రేకు తిక్కడము, తర్వాత అవి మనం అల్లుతాం చూడండి, అదే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. కానీ లేకుంటే కాల్చడం చాలా తొందరగానే మనం కాల్చేయచ్చు అనమాట. ఇంకా పిండి ముందుగా నానబెట్టి పెట్టాను. ఆల్రెడీ పప్పుల పొడి రెడీగా ఉంది కనుక ఇదిగోండి పిండి అయితే ఇలా సాఫ్ట్గా ఉండాలి, మన చేతికి అంటుకోకుండా ఉండాలండి. ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం కూడా ఉండదు. కొంచెం ముందుగా ఎక్కువసేపు నానబెట్టామనుకోండి హోల్స్ పడకుండా మనం పప్పుల పొడి నూనెలో, అదే కజ్జికాయల నూనెలో వేయించేటప్పుడు కూడా పప్పుల పొడికి ఆయిల్ పట్టుకోకుండా ఉంటాయండి. ఇంక ఇలా గోధుమ పిండి ఇవన్నీ చిన్న చిన్న ఉండలుగా చేసుకునేసి మనం ఏ సైజులో కావాలంటే ఆ సైజులో రేకులన్నీ తట్టుకోవచ్చండి. లేకుంటే ఒకటే పెద్ద రేకు తట్టేసి మనము ఏదైనా బౌల్ కానీ లేకుంటే గ్లాస్ ఉంటుంది కదండి, దాని సైజుగా మనం కట్ చేసుకునేసి ఒకటేసారి రేకులన్నీ తట్టుకోవచ్చు. నేనైతే ఇదిగోండి ఇలా మీడియం సైజులో, మరీ పెద్ద సైజు కాదు, అలా అని మరీ చిన్న సైజు రేకు కాదండి. మరీ పలచగా ఉండకూడదు, అలా అని మరీ మందంగా ఉండకూడదండి. మరీ పలచగా ఉంటే ఏమవుతుందంటే మనం నూనెలో వేయగానే పప్పుల పొడికి అంతా ఆయిల్ పట్టుకుంటుంది. మరీ మందంగా ఉంది అనుకోండి మెత్తగా ఉంటుంది. ఇలా మీడియం సైజులో పిండి అనేది లేకుండా తట్టుకున్న తర్వాత ఇదిగోండి సెంటర్లో ఒక 2 స్పూన్లు లేకుంటే 2.5 స్పూన్ వరకు మనము పప్పుల పొడి అనేది వేసేయాలి. తర్వాత మనం రేకునంతా అతికించుకునేసి అల్లుకోవచ్చు అనమాట. పప్పుల పొడి అంటే పుట్నాల పప్పులు, తర్వాత మనం ఎంత క్వాంటిటీతో పుట్నాల పప్పులు తీసుకుంటున్నామో అంతే క్వాంటిటీతో చక్కెర, తర్వాత 1 లేదా 2 కొబ్బరి గిన్నెలు ఉంటాయి కదండి, ఎండు కొబ్బరి గిన్నెలు మిక్సీకి వేసేసి ఆ కొబ్బరి పొడి, తర్వాత కొంచెం యాలకులు వేసి మిక్సీకి వేసిన పప్పుల పొడి అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా ఒక్కసారి పుట్నాల పప్పుల పొడి తయారు చేసుకునేసి ఇలా రేకు తట్టుకునేసి ఇదిగోండి ఇలా మొత్తంగా అతికిచ్చేసి తర్వాత అల్లేసి మనము నూనెలో డీప్ ఫ్రై చేసామనుకోండి చాలా టేస్టీగా ఉంటే. పైన రేకు కూడా మీడియం సైజులో ఉండాలండి, మరీ మందంగా లేకుండా మరీ పలచగా లేకుండా ఇలా తట్టుకునేసి ఇదిగోండి ఇలా అతికిచ్చేసేయాలి. మనము తట్టేటప్పుడు కూడా రేకుకి పిండి ఎక్కువగా ఉండకుండా చూసుకోవాలండి. పిండి ఎక్కువగా ఉంటే ఏమవుతుందంటే సరిగా అతుక్కోదన్నమాట. తర్వాత ఇదిగోండి ఇలా అల్లుతున్నాను. నేను సొంతంగా నేర్చుకున్నానండి ఈ అల్లిక. ఇలా అల్లకున్నా ఊరికి అతికిచ్చినా సరిపోతుంది కానివ్వండి, ఇలా అల్లామనుకోండి పిండిలో మనకు ఒక్కోసారి కజ్జికాయలు పగులుతుంటాయి, పేలుతుంటాయి, పిండి అంతా బయటకు వస్తుంటుంది పప్పుల పొడి. అలా రాకుండా ఉంటాయండి. చూడండి చాలా ఈజీగా మనము ఇలా అల్లేయచ్చు. ఇదిగోండి అన్ని ఇలా తట్టడము, అదేనండి రేకులు తిక్కడము, తర్వాత పిండి వేసుకోవడము రేకు మధ్యన, తర్వాత అతికియడము, తర్వాత అల్లడము, అన్నీ ఒక్కరమైనా చేయొచ్చు కానండి. ఇద్దరు ఉన్నారనుకోండి, ఒకరు రేకు తిక్కుతున్నారు అనుకోండి, ఒకరు అతికియచ్చు, అలాగనే అల్లేయచ్చు అనమాట. తొందరగా అవుతుంది. కానీ ఇక్కడ కొంచెమే లేండి, చూడడానికి పప్పుల పొడి ఈ బౌల్ మైనే ఉంది కానండి 30 కజ్జికాయలు పైనే అవుతాయండి. మనం రేకు తిక్కేటప్పుడు పిండి అనేది లేకుండా చూసుకోవాలండి. ఎక్కువ పొడిపిండి వేసుకుంటుంటాం కదా, ఆ పొడిపిండి ఎక్కువ వేసుకోకూడదు అనమాట. ఎక్కువ వేసుకుంటే మనకు చేతులకు అంటుకొని వస్తాయి, రేకు అనేది సరిగా అతుక్కోదన్నమాట. ఇదిగోండి అన్నీ ఒక సైజు వారిగానే ఇలా అల్లేసాను. ఎక్కువ అవసరం లేదండి. ఒక కప్పు పప్పులు, ఒక కప్పు చక్కెర, తర్వాత హాఫ్ కప్పు వరకు కొబ్బరి పొడి, తర్వాత ఒక 4 యాలకులు వేసేసి మిక్సీకి వేయండి, సరిపోతుంది. ఒక అర కేజీ వరకు పప్పుల పొడి అయితే రెడీ అవుతుంది.
ఇదిగోండి మెంతిపిండి ఇన్ని అయితే అయ్యాయి.
ఇక్కడ అర కేజీ వరకు ఉన్నట్టుందండి పప్పుల పొడి. దగ్గర దగ్గర 30 వరకు అయ్యాయండి కజ్జికాయలు. తర్వాత ఈ టూల్ ఎగ్జిబిషన్లో తీసుకున్నా అని చెప్పాను కదండి, దీన్ని లాస్ట్లో ట్రై చేస్తున్నాను. కొంచెం పప్పుల పొడి ఒక స్పూన్ కంటే తక్కువ ఉందేమోనండి పప్పుల పొడి మిగిలింది. ఈ రేకు అదేనండి ఆ టూల్కి అంతా కొంచెం ఆయిల్ అప్లై చేశాను సైడ్ వెంట. ఆ తర్వాత ఇలా అతికిచ్చేసి గట్టిగా ప్రెస్ చేసామనుకోండి అదే అలా అతుక్కపోతుంది. తర్వాత పైన పిండి ఎక్స్ట్రా ఉంది కదండి, అదంతా పక్క తీసేస్తే సరిపోతుంది. కానీ చాలా చిన్నగా ఉందండి. మనం బయట కొనుక్కుంటుంటాం చూడండి కజ్జికాయలు, అంతకంటే చిన్న సైజులో ఉందన్నమాట.
మామూలుగా టూల్ చూస్తే మీడియం సైజులో అలా ఉంది కానండి, ఇది చూడండి కజ్జికాయ చూడండి, నేను చేసిన కజ్జికాయలలో హాఫ్ కూడా లేదు సైజు. నేను చేసిన ప్రతి కజ్జికాయలో 2.5 స్పూన్ నుంచి 3 స్పూన్ల వరకు పప్పుల పొడి అనేది ఉందండి. దీంట్లో స్పూన్ కూడా లేదు, హాఫ్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా ఉంది అంతే. కానీ చూడడానికి చాలా క్యూట్గా ఉందండి. కజ్జికాయలు చేయడానికి రాని వాళ్ళకు సరిపోతుంది అనమాట. కానీ ఎన్ని చేయాలండి, ఇన్ని చేయాలంటే చాలా లేట్ ప్రాసెస్ కదా. ఇంకా ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఫస్ట్ చూస్తున్నాను అనమాట ఆయిల్ హీట్ ఎక్కిందా లేదనేసి. మీడియం ఫ్లేమ్ పెట్టేసి మాత్రమే మనం కజ్జికాయలు అనేది కాల్చుకోవాలండి. మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు కూడా ఇదిగోండి డైరెక్ట్గా ఇలా ఆయిల్లో వేయకుండా సైడ్ నుంచి ఇలా మనం కజ్జికాయలు అనేది జారవిడ్చాలండి. డైరెక్ట్గా అలాగనే నూనెలో సెంటర్లో వేసామనుకోండి కొంచెం నూనె చిట్లుతుందనమాట. ఇదిగోండి మీడియం ఫ్లేమ్ పెట్టేసి ఆయిల్ కాగిన తర్వాత కొంచెం లో ఫ్లేమ్ పెట్టేసి ఇలా కాల్చుకోవాలి ఫస్ట్. ఎందుకంటే నూనె ఆల్రెడీ హీట్ ఎక్కింటుంది కదా, ఊరికనే మాడిపోతాయి కదా అనేసి. ఒకసారి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టేసి ఎక్కువసేపు మనం కాల్చాల్సిన అవసరం ఉండదండి. ఇదిగోండి ఇలా తిరిగేసుకొని రెండు వైపులా కొంచెం కలర్ చేంజ్ అవుతాయి చూడండి. ఇదిగోండి ఇలా గోల్డెన్ కలర్ వస్తాయి కదా, అంతవరకు ఇలా కాలుస్తే సరిపోతుంది. ఇంకొంచెం రంగు రానియచ్చు, కానీ ఎక్కువగా హీట్ ఉందన్నమాట ఆయిల్, అందుకని ఫస్ట్ బ్యాచ్ అయితే తీసేసాను. ఇంకా టిష్యూ పేపర్లు వేయాల్సిన అవసరం కూడా ఉండదు, కానీ మా పిల్లలు ఉండరండి. టిష్యూ పేపర్లు వెయ్యి, టిష్యూ పేపర్లు వెయ్యి, ఆయిల్ ఎక్కువ ఉంటుంది అంటారన్నమాట. వాళ్ళకు కొంచెం తృప్తి కోసం అనేసి నేను టిష్యూ పేపర్ అనేది యూజ్ చేస్తుంటాను. ఇదిగోండి ఈ కలర్ రావాలి. పైన గోధుమ పిండి రేకు వచ్చేసి కరకరలాడుతుండాలి, లోపల పప్పుల పొడి వచ్చేసి పొడి పొడిగా ఉండాలండి. అవి కజ్జికాయలు. బెల్లం కజ్జికాయలు కూడా చేస్తారండి, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా అవి కూడా ట్రై చేయండి. ఈ విధంగానే అనమాట సేమ్ మనం పప్పులు ఎంత క్వాంటిటీతో వేసుకుంటామో బెల్లం అదే క్వాంటిటీతో. ఇంకా కొబ్బరి వచ్చేసి మన ఇష్టం అండి, కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్టీగా ఉంటాయి కజ్జికాయలు. ఇంకా తర్వాత యాలకులు కూడా మనం చూసుకునేసి వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి కొన్ని కజ్జికాయలు అసలు తిరగనే తిరగవండి కదా. చూడండి ఇన్ని కజ్జికాయలు వేయించాను కదా, ఒక్కటి పగలలేదు చూడండి. అసలు నూనె ఎట్లున్న నూనె అట్లానే క్లీన్గా ఉందన్నమాట. ఇలాగనే ఉంటాయండి మనం నానబెట్టే పిండి విధానాన్ని బట్టి అనమాట. ఒక గంట గంటన్నర సేపు ఖచ్చితంగా పిండిని నానబెట్టామనుకోండి హోల్స్ పడకుండా ఉంటాయి. ఇలా నూనెలో వేయంగానే పేలకుండా ఉంటాయి, నూనె నీట్గా ఉంటుంది. అంతేకాకుండా పప్పుల పొడిలోకి కూడా ఆయిల్ పట్టుకోకుండా ఉంటుందండి. పప్పుల పొడి పొడి పొడిగా ఉంటుంది అనమాట. మీడియం ఫ్లేమ్ పెట్టేసి ఇదిగోండి ఇలా తిరిగేసుకునేసి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చిన్న బుడ్డిది కూడా వేయించాను. ఇదిగోండి ఒక కప్పు పిండికి ఎన్ని కజ్జికాయలు అయ్యాయి, దగ్గర దగ్గర 30 పైన కజ్జికాయలు అయ్యాయండి. కొంచెం చల్లారిన తర్వాత క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి, కానీ ఆయిల్ అనేది అస్సలు ఉండదు. తర్వాత పప్పుల పొడికి ఆయిల్ అనేది పట్టుకోకుండా ఉంటాయి, కరకరలాడుతూ ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. తప్పకుండా నేను చెప్పిన చిన్నపాటి టిప్స్తో మీరు కూడా ఒక కప్పు పప్పుల పొడితో అయినా కానీ ఈ విధంగా ట్రై చేయండి. ఇది చూడండి ఇంకొంచెం చల్లారాలి. పప్పుల పొడి చూడండి ఎంత పొడి పొడిగా ఉందో ఇలాగనే ఉండాలన్నమాట. అప్పుడే టేస్టీ టేస్టీగా ఉంటాయి. కజ్జికాయలు అంటే మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టం అండి. బెల్లం కజ్జికాయలైనా బాగుంటాయి, ఇలా చక్కెర కజ్జికాయలైనా బాగుంటాయి. తప్పకుండా నేను చేసిన విధంగా ట్రై చేయండి. తర్వాత ఇంతవరకు కలర్ వచ్చేంత వరకు మాత్రమే వేయించండి. మరీ కొంచెం డార్క్ కలర్ వస్తే కనుక గట్టిగా ఉంటాయి. ఇంకా శ్రావణ మాసంలో పెళ్లిళ్ళు, ఫంక్షన్లు అన్నీ చాలా ఎక్కువగానే జరిగాయి కదండి. మాకు కూడా పెళ్లిళ్ళు, ఫంక్షన్లు అన్నీ ఉన్నాయన్నమాట. అందుకనేసి బ్యాంక్ లాకర్లోంచి నా కాసుల పేరు, తర్వాత 20 సంవత్సరాల క్రితం తయారు చేయించుకున్న లాంగ్ హారం ఉన్నిందనమాట. అవి రెండు ఫంక్షన్స్ కోసం అనేసి తీసుకొని వచ్చాము. ఇప్పుడు ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు అన్నీ అయిపోయాయి కదా, ఇంకా బ్యాంక్ లాకర్లో పెడదాము అని తీసుకెళ్దాము అనుకున్నప్పుడు గుర్తొచ్చిందండి. మీరు చాలా మంది అడిగారనమాట. మేము అదే అత్తయ్య ఉంది కదండి, ఆ ఇంటి గృహప్రవేశం అప్పుడు నేను కాసుల పేరు వేసుకున్నాను. అందుకని చాలా మంది ఇప్పటికి కూడా కామెంట్స్ అనేది వస్తున్నాయి అనమాట. అక్క మీ కాసుల పేరు కొంచెం డిజైన్ మాకు షేర్ చేయండి అనేసి. తర్వాత చాలా మంది అక్క గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ షేర్ చేయండి అని అడుగుతున్నారు కనుక పూర్తిగా డీటెయిల్గా నా బంగారు గోల్డ్ జ్యువెలరీ అంతా మీకు షేర్ చేయలేకపోయినా ఇదిగోండి ఇలా నా దగ్గర ఉన్న కాసుల పేరు అలాగనే పాతది లాంగ్ హారం మీతో షేర్ చేద్దాము అనేసి తీశాను. నాకేదో ఇది ఆర్భాటం కోసం అనేసి నాకు బంగారు ఉందనేసి మీకు షేర్ చేయాలని కాదండి. అంతేకాకుండా దొంగలకు నేనేదో ఇది షేర్ చేసినట్టుగా అని కాకుండా ఇప్పుడు మీకు వీడియో షేర్ చేసినా కూడా ఇది వీడియో పోస్ట్ చేసే టయానికల్లా ఇది లాకర్లో ఉంటుందండి. ఇంట్లో అయితే ఎలాంటి బంగారం అది ఏం ఉండదన్నమాట. అందుకనేసి మీకు ధైర్యంగా నేను ఈ వీడియోలో షేర్ చేయగలుగుతున్నాను. ఇదిగోండి ఇలా బాక్స్లో తీసుకెళ్ళేసి నేను లాకర్లో పెట్టేస్తానండి. ఇంట్లో ఎలాంటి గోల్డ్ ఉండదండి, అది నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. అంతేగాని నాకు ఆర్భాటంగా నాకు ఉందనేసి మీకు ఏం షేర్ చేయట్లేదు. ఏమంటే మీకు చాలా మంది అడుగుతున్నారు కనుక మీకు కొంచెంగా చూపించినట్టుగా ఉంటుంది, మీకు కొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది అనేసి వీడియో షేర్ చేస్తున్నాను. ఏదైనా ఫంక్షన్స్ లేకుంటే పెళ్ళిళ్ళు ఉన్నాయి అన్నప్పుడు మాత్రమే ముందు రోజు వెళ్ళేసి బ్యాంక్ లాకర్లోంచి తీసుకురావడము, ఆయనతో పెళ్ళిళ్ళు ఏదైనా ఫంక్షన్లు ఉంటే అవి అయిపోయిన వెంటనే మళ్ళీ తీసుకుపోయి బ్యాంక్ లాకర్లో పెట్టేయడమేనండి. ఇంట్లో ఎలాంటి గోల్డ్ కానీ ఎలాంటి ఇంట్లో వస్తువులు కానీ ఉండవండి. అదొక్కటి గమనించగలరని కోరుకుంటూ ఇదిగోండి నేను ఇష్టపడి కష్టపడి మా వారితో ఒక వారం 10 రోజులు ఏడ్చి తయారు చేయించుకున్న 20 సంవత్సరాల క్రితం ఫస్ట్ లాంగ్ హారం అండి. దీన్ని చూడంగానే ఎవరైనా కానీ దుబాయ్ హారం దుబాయ్ హారం అనుకుంటారు అనమాట, దుబాయ్ గోల్డ్ అంటుంటారు. ఎందుకంటే అది అంత ప్లెయిన్ గా ఉంటుంది, ఇందులో రాళ్ళు అందు ఏం రాలేదండి, ఎనామిల్ వచ్చింది. ఇది తీసుకునే టయానికి బంగారు వచ్చేసి 5500 అండి తులం. ఆ టైంలో తీసుకున్నాను అనమాట. ఎప్పుడైనా కానీ మనం లాంగ్గా హారాలు చేయించుకుంటున్నామంటే కొంచెం కిందికి సైజ్ ఉండేటట్టుగానే మనం చేయించుకోవాలండి. అప్పుడు వేసుకున్నప్పుడు చాలా అందంగా కనిపిస్తాయండి. ఈ లాంగ్ హారము నేను మా వాళ్ళది గృహప్రవేశం ఉంది చూడండి బెంగళూరులో, అప్పుడు వేసుకుని వెళ్ళానండి. ఇది చేయించుకునే దగ్గర నుంచి ఒక 7-8 సార్లు ఏం వేసుకుంటూ ఉంటాను అండి. ఎందుకంటే ఇది చూడడానికి చాలా హెవీగా అనిపిస్తుంది అనమాట. ఎప్పుడు వేసుకున్నా కూడా ఇంత హెవీది అవసరమా అని నాకే అనిపిస్తుంటుంది అనమాట. ఇదిగోండి డిజైన్ అయితే చాలా బాగుంది చూడండి. ఇది మనకు నగలు చూపిస్తారు చూడండి, అలా రెడీమేడ్ గా తీసుకునింది కాదండి. క్యాటలాగ్ లో మనం నచ్చిన డిజైన్ తీసుకునేసి సెలెక్ట్ చేసుకుంటాం కదండి, అలా డాలర్ సపరేట్ది, అలాగనే పైన చైన్ సపరేట్ది అనమాట. అలా రెండు కలిపేసి నేను ఇలా చేయించుకున్నాను. కింద మువ్వలు వచ్చేసి అంతా ఎనామిల్ అండి, ఎక్కడ రాళ్ళు అందరూ లేదనమాట. ఎందుకంటే ఒకప్పుడు మనకి ఎలా ఉన్నిందంటే రాళ్ళు ఎక్కువగా తీసుకుంటే కనుక బంగారులో తరుగుపోతుంది, ఊరికే బంగారు వేస్ట్ అవుతుంది అనుకుంటుంటాం కదండి. అందుకనేసి మనకి కొంచెం కలర్ఫుల్గా కనిపించేదానికి రాళ్ళు లేకుండా ఇలా ఎనామిల్తో డిజైన్ చేయించుకుంది. ఇది చూడండి, మువ్వలు వచ్చాయి. డిజైన్ అయితే చాలా బాగుందండి. ఎవరు చూసినా కూడా ఈ హారం వేసుకున్నప్పుడు దుబాయ్ గోల్డా అని అడుగుతూ ఉంటారండి. అంత హెవీగా ఉంది. అంతేకాకుండా డిజైన్ చాలా బాగుంది చూడండి. హారంకి కూడా సైడ్ వెంట చిన్న చిన్నగా బంగారు ముత్యం లెక్క పూస లెక్క వచ్చినట్టుగా డిజైన్ వచ్చిందండి. నాకు చాలా నచ్చి తీసుకుందనమాట. ఇంకా ఇయర్ రింగ్స్ అంటూ రెడీమేడ్ పై తీసుకున్నానండి. చూడండి, హారము మనం తయారు చేసుకుంది కనుక ఎంత పచ్చగా ఉందో, అలాగే ఇవి చూడండి రెడీమేడ్ గా తీసుకున్నట్టు కనుక కొంచెం కలర్ చేంజ్ అయినట్టుగా అలా ఉన్నాయి. కొంచెం మువ్వలు వచ్చాయి కదండి, సేమ్ అదే మోడల్లో తీసుకున్నాను. అప్పట్లో ఇలాంటి ఇయర్ రింగ్స్ ఫేమస్ కదండి. మీ దగ్గర ఎంతమంది దగ్గర ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. 20 సంవత్సరాల క్రితం తీసుకున్న హారం అండి. అప్పుడు కాస్ట్ వచ్చేసి 5,000, 5,500 అలా ఉండిందనమాట తులము. టోటల్గా ఇయర్ రింగ్స్ 6 తులము, తర్వాత హారం వచ్చేసి 6 తులాలు, 6.5 తులంలో తీసుకుందండి. 30,000, 35,000 అటు ఇటు అయిందండి తరుగు అవి ఇవి కలిపేసి. ఇప్పుడు తులం వచ్చేసి 70,000 ఉంది కదండి. ఇదిగోండి, వేసుకుంటే ఇలా చాలా అందమైన గ్రాండ్ రిచ్ లుక్ వచ్చేటట్టుగా ఉంటాయండి. చూడ్డానికే కాదు, వేసుకున్నా కూడా చాలా హెవీగా అనిపిస్తుంది. మనకి ఎక్స్ట్రాగా నెక్ పీస్ అనేది ఏం అవసరం ఉండదండి. నేను అంతా 8-9 సార్లు మాత్రమే వేసుకున్నానండి. నాకే అనిపిస్తుంది అనమాట, ఇంత హెవీది అవసరమా ఇప్పుడు వేసుకోవడము అన్నంత హెవీగా గ్రాండ్గా కనిపిస్తుంటుంది. మీరు ఎవరైనా ఇలా రాళ్ళు రత్నాలు అవన్నీ ఏం లేకుండా మనకి ప్లెయిన్గా మంచి డిజైన్లో లాంగ్ హారం కావాలి అనుకున్న వాళ్ళు, ఏదైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఇది సెలెక్ట్ చేసుకోండి. ఇయర్ రింగ్స్ నచ్చినట్టు మీకు నచ్చిన డిజైన్లో తీసుకోండి, కానీ లాంగ్ హారం మాత్రం స్క్రీన్ షాట్ తీసుకునేసి తయారు చేయించుకోండి. ఇదండి 20 సంవత్సరాల క్రితము 5,500 తులము బంగారు ఉన్నప్పుడు తీసుకున్న దుబాయ్ గోల్డ్ అంటుంటారు కానండి, దుబాయ్ గోల్డ్ ఏం కాదు, మా నంద్యాలలో తయారు చేసింది అనమాట, చెన్నా జ్యువెలర్స్లో అనేసి. మీరు నంద్యాలలో ఉంటే కనుక వెళ్ళేసి కనుక్కోండి, చెన్నా జ్యువెలర్స్. అప్పుడు హారం అండి, చెక్కు చెదరలేదు చూడండి. నాకు చాలా ఇష్టమైన హారం అనమాట. మా పెళ్ళైన తర్వాత ఫస్ట్ నేను తయారు చేసుకున్న లాంగ్ హారం కనుక ఓల్డ్ is gold అండి. అందుకనేసి ఊరికూరికనే మనం బంగారాన్ని చేంజ్ చేస్తూ మారుస్తూ ఉండకూడదు అనమాట. ఎందుకంటే మనకు బంగారం తరుగు పోతుంది, వేస్ట్ అవుతుంది, వేస్టేజ్ ఎక్కువగా పోతుంది. కనుక ఏదన్నా డిజైన్లో మనం తయారు చేసుకున్నామంటే అది అలాగనే పెట్టేసుకోండి. ఓల్డ్ is gold అనేసి పాతవే మనకు కొత్తగా ట్రెడిషనల్గా మళ్ళీ ఫేమస్ అవుతూ ఉంటాయి. ఇంకా తర్వాత 5 సంవత్సరాల క్రితం తయారు చేయించుకున్న నా కాసుల పేరు. కాసుల పేరు అనేది ఒక డ్రీమ్ అండి. అసలు కాసుల పేరు కావాలి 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 అని దగ్గర దగ్గర నేను 10 సంవత్సరాల క్రితం నుంచి అనుకుంటున్నానండి. ఒక 5 సంవత్సరాలు వెయిట్ చేసి ఎదురు చూసిన తర్వాత తయారు చేయించుకున్నానండి. తీసుకుంటే కాసుల పేరు కొంచెం హెవీ వెయిట్లో తీసుకోవాలి, కొంచెం బ్రాడ్గా కనిపించాలి అనే ఉద్దేశంతోనే అన్ని రోజులు వెయిట్ చేసి ఇదిగోండి కాసుల పేరు. టోటల్గా ఇది 10 తులాలు ఉందండి.
ఈ కాసులపేరు తీసుకునే టయానికి గోల్డ్ వచ్చేసి 35,000 40,000 అలా ఉన్నిందండి. డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. అంతేకాకుండా ఎక్కువ రాళ్ళు కూడా యూజ్ చేయలేదు చూడండి. నాకు ఎక్కువగా రాళ్ళు ఉన్నటువంటి అంత ఇష్టం ఉండదండి. పైగా మనకు తరువు ఎక్కువగా వేస్టేజ్ పోతుంది. తర్వాత బంగారు కూడా ఊరికనే మనం వేస్ట్ అవుతుంది అనమాట. అలా కాకుండా అక్కడక్కడ ఇదిగోండి ఇలా కొంచెం కెంపు వచ్చినట్టుగా వచ్చేసి సైడ్కి ఇదిగోండి బంగారు పూసలు 3 లైన్స్ వచ్చినట్టుగా ఇలా చిక్కగా, అలాగనే దగ్గర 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 దగ్గరగా అమ్మవారి కాసులు వచ్చేటట్టుగా ఇలా డిజైన్ చేయించుకున్నానండి. బ్యాక్ సైడ్ కూడా ఎక్కడ లొత్త అంటుంటాం కదా, అలా లేకుండా నిండుగా వచ్చేటట్టుగానే ఇదిగోండి అమ్మవారి కాసులు కూడా దగ్గర దగ్గర వచ్చేటట్టుగానే ఇలా నేను ఈ డిజైన్లో ఇలా కావాలని చెప్పి మరీ తయారు చేయించుకున్నానండి. ఎంతైనా కానీ కాసుల పేరు అంటే మనందరికీ ఆడవాళ్ళకి కల కదండి. అందుకనేసి ఎదురు చూసి వెయిట్ చేసి కొన్ని సంవత్సరాలు ఉండి నేను తయారు చేసుకున్నాను అనమాట. చూడండి పైన అంతా కొంచెం చుట్టూతా కెంపులు వచ్చినట్టుగా రాళ్ళు, ఎర్ర రాళ్ళు, తర్వాత కింద కొంచెం ఎర్ర రాళ్ళు, తర్వాత బంగారు పూసలు ఇలా వచ్చేటట్టుగా అమ్మవారి ముఖాలము. ఇదిగోండి మీరు కూడా బంగారు ఏవైనా కానీ ఇలా లాంగ్ హారాలు అయితేనేమి, గాజులు కానీ ఏదైనా ఒక బంగారం వస్తువు తయారు చేయించుకుంటున్నామంటే ఎక్కువగా రాళ్ళు అలా మనము యూజ్ చేయకుండా ఉండడమే బెటర్ అండి. తరుగులు ఎక్కువగా వేస్టేజ్ పోతాయి అన్నమాట. ఇది చూడండి ఎంత మంచి రిచ్ లుక్ వచ్చేటట్టుగా ఉందో. మువ్వలు కూడా అంత ఎక్కువగా ఇవ్వకుండా ఇదిగోండి కింద డాలర్కి, తర్వాత అలాగనే అమ్మవారి కాసులకు కూడా సైడ్ ఒక 4 ముత్యాలు వచ్చేటట్టుగా ఇదిగోండి బంగారు ఇలా వేసి తయారు చేయించుకునింది. ఇది కూడా క్యాటలాగ్ పీస్ అండి. ఏదో మనం తయారు చేసిన నగను చూసి తయారు చేసుకునింది కాదనమాట. పేపర్లో డిజైన్ చూసి ఇలాగనే ఉండాలి నాకు డిజైన్, రాళ్ళు ఎక్కువగా రాకూడదు. అలాగనే ముత్యాల పూసలు కింద వచ్చాయి చూడండి, ముత్యాలు కాదు బంగారు పూసలు వచ్చాయి కదా, అవి కూడా మరీ ఎక్కువ సైజులో లేకుండా కొంచెం మీడియం సైజులో అలా పెట్టించుకునేసి తయారు చేసుకునిందండి. ఇంకా ఇయర్ రింగ్స్ వచ్చేసి నేను సపరేట్గానే తీసుకున్నానండి. నాకంతా ప్యూర్ గోల్డ్లోనే ఉన్నాయండి బంగారం అంతా, జ్యువెలరీ అంతా. అందుకనేసి ఇది ఒక్కటన్నా యాంటిక్ లుక్తో కావాలని చెప్పేసి ఇలా కాసుల హారం యాంటిక్ లుక్తో తీసుకునేసి, ఇంకా ఇయర్ రింగ్స్ అంటూ తులంన్నర 2 తులాల దగ్గర దగ్గర ఉన్నాయన్నమాట. సపరేట్గానే తయారు చేయించాను. ఇదిగోండి వేసుకుంటే చూడండి ఎంత హెవీగా కనిపిస్తుందో. మా అదే అత్తయ్య మామయ్య ఆ ఇంటి గృహప్రవేశం అప్పుడు వేసుకున్నాను. చాలా మంచి లుక్ ఇస్తుందండి. సపరేట్గా ఇంకా నెక్ పీస్ అంటూ కూడా ఏం అవసరం ఉండదు, అంత హెవీగా కనిపిస్తుంది. కానీ ఒక నెక్లెస్ అయితే తీసుకోవాలని ఉందండి. ఒక 7-8 తులాలలో అమ్ము పెళ్లి కల్లా, అంటే ఫ్యూచర్లో ఎప్పుడన్నా కానీ అంత లోపల తీసుకోవాలి అనేది కొంచెం ఆలోచన ఉంది. ఇది ఒక్కటే బాగుంటుందా లేకుంటే నెక్ పీస్ వేస్తే ఫుల్ సెట్ వైజ్గా ఉంటుందా అనేసి తప్పకుండా కామెంట్ చేయండి, దాన్ని బట్టేసి తీసుకుంటాను. కానీ ఇది ఒక్కటి వేసుకున్నా చాలా అందమైన మంచి లుక్ వస్తుందండి. బుట్టల కమ్మలు మరీ కొంచెం బుట్టల కమ్మలు కొంచెం సైజు పెద్దవి కొంచెం ఎక్కువగా వచ్చింటాయి చూడండి పొడవు, అలా కాకుండా ఇలా చిక్కగా ఉండేటట్టు తీసుకున్నాం అనుకోండి మన ఏజ్ వాళ్ళకి చాలా బాగా కనిపిస్తుంది. అవండి నా గోల్డ్ జ్యువెలరీలో కొంచెంగా కాసుల పేరు, అలాగనే 20 సంవత్సరాల క్రితము పాతది లాంగ్ హారం మీతో షేర్ చేశాను. ఇంకా ఇవి ఈ వీడియో పోస్ట్ అయ్యేసరికల్లా ఈ బంగారం అంతా లాకర్లోకి వెళ్ళిపోతుంది. ఇంట్లో అంటూ ఒక్క వస్తువు ఉండదని మళ్ళొకసారి మీరు గమనించగలరని తెలియజేసుకుంటూ, అది మీలో చాలా మంది ఇప్పుడు కూడా మీ కాసులపేరు కొంచెము వీడియో షేర్ చేయండి అక్క, కాసులపేరు డిజైన్ షేర్ చేయండి అక్క, మేము చేయించుకోవాలనుకుంటున్నాము, చాలా బాగుంది డిజైన్ అని అడుగుతున్నారు కనుక, అంతేకాకుండా కొంచెం లాంగ్ హారాల కలెక్షన్ షేర్ చేయండి అక్క మీ గోల్డ్ జ్యువెలరీ అని అడుగుతున్నారు కనుక, అంతా నా గోల్డ్ జ్యువెలరీ అంతా షేర్ చేయలేకపోయినా ఎలాగో ఈ రెండు ఇంట్లో ఉన్నాయి కదా, ఇవి ఇప్పుడు లాకర్కి వెళ్తున్నాయనే ధీమాతో ఈ రెండు మీకు షేర్ చేశాను. కానీ ఏదో నాకు డాబు దర్పం అనేసి కానీ, లేకుంటే కనుక నాకు ఇంత గోల్డ్ ఉందని చూపించేదానికి కానీ అలా ఏం లేదండి. నేను మధ్యతరగతి మహిళని. నేను ఇలా బంగారు తీసుకోవాలన్నా కూడా కొన్ని సంవత్సరాలు కలగన్న తర్వాత ఆ కళ నెరవేర్చుకున్నాను. ఈ బంగారు ఏమి యూట్యూబ్ ద్వారా వచ్చిన డబ్బులతో కొనేదంటూ ఏం కాదండి, మా వారి సొంత స్వార్జితంతో నాకు చేయించినట్టు అనమాట. గర్వంగా చెప్పుకోగలను. అదండి వాటి వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుతుందని మాత్రమే వీడియో షేర్ చేశాను. కానీ ఎలాంటి డాబు దర్పం అలా ఏం లేదండి. వీడియో మీ అందరికి యూస్ఫుల్ అవుతుంది. తప్పకుండా నేను తయారు చేసినట్టుగా స్వీట్ కజ్జికాయలు ట్రై చేయండి. చాలా కమ్మగా క్రిస్పీగా ఉంటాయి, పప్పుల పొడి సాఫ్ట్గా ఉంటుంది, పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారు. అదండి వాళ్ళ వీడియో. వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్లో, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.